हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు, వాటికి సంబంధించిన పిల్లలు అనేటివి మొత్తం కట్టకట్టగా ఇది అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర స్క్రీన్ మీద అనేది మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు మీరు కాల్ చేసి అడగొచ్చు. సో ఇవి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి మొత్తం అరవై ఐదు గొర్రెలకు యాభై పిల్లలు అనేటివి ఉన్నాయండి. అరవై ఐదు నెల్లూరు జుడిపి గొర్రెలు యాభై పిల్లలు అనేటివి అమ్మకానికి పెట్టున్నారు. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర స్క్రీన్ మీద మీకు నెంబర్ అనేది కనిపిస్తుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. మీరు దగ్గరకు వచ్చేసి గొర్రెల్ని పిల్లల్ని చూసుకున్న తర్వాత బేరాలు అనేటివి చేయవచ్చు. బేరం అయితే ధర అయితే చెప్పున్నారు, బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. మీకు పళ్ళు పోయిన గొర్రె ఉంటే దాన్ని తీసి పక్కన పెట్టేయవచ్చు. అలాగే ఇవి ఏంటంటే మనకు ఈ యాభై పిల్లలు ఏవైతే ఉన్నాయో అన్నీ నెల నెలన్నర లోపల పిల్లలే ఉన్నాయండి. సో ఇక్కడ కనిపించే కొన్ని మందలోకి వచ్చి ఉన్నాయి. అవి కాకుండా మిగతా అన్ని నెల రోజుల లోపల పిల్లలు, నెల పిల్లలు అనేటివి ఖచ్చితంగా ఉన్నాయి. సో మొత్తం అరవై ఐదు గొర్రెలు అనేటివి ఉన్నాయి. అరవై ఐదు గొర్రెలకు యాభై పిల్లలు ఉన్నాయి. దీని బేరం వచ్చేసి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలుగా బేరం చెప్పినారండి. Twenty nine thousand five hundred అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. మీరు దగ్గరకు వచ్చేసి ప్రతి ఒక్క గొర్రెను పళ్ళు పట్టుకొని చెక్ చేసుకోండి. పళ్ళు పోయిన గొర్రె ఉంటే దాన్ని తీసి పక్కన పెట్టేయవచ్చు. అలాంటి గొర్రెలు ఏం లేవు అనేసి చెప్పినారు అన్నగారు. మీరు కూడా దగ్గరకు వచ్చి ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి, ఎలా ఉన్నాయనేది చూసినాక బేరం అనేది చేయవచ్చు. అరవై ఐదు గొర్రెలకు యాభై పిల్లలు ఉన్నాయి. పదిహేను మాత్రమే సూడి గొర్రెలు అనేవి ఉన్నాయి. ఇరవై తొమ్మిది వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పున్నారు. Twenty nine thousand five hundred అనేది. సో బయట మీరు మందలో కొన్ని పిల్లలు చూసారు, మిగతా పిల్లలన్నీ ఇలా ఉన్నాయన్నమాట. నెల నెలన్నర లోపల నలభై ఐదు రోజుల లోపల పిల్లలు, మొత్తానికి యాభైకి యాభై కూడా నలభై ఐదు రోజుల లోపల పిల్లలు ఉంటాయి. ఒక ఐదు పది మాత్రమే మనకు మూడు నెలలు రెండు నెలల వయసువి ఉన్నాయి మందలో చూసినట్టు. మిగతా అన్నీ ఇదే వయసు అన్నమాట. నెల రోజులు నలభై రోజుల లోపల వయసు ఉండేటివి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. నెంబర్ రెండు నెంబర్కు మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర రెండు నెంబర్లు కనిపిస్తున్నాయి. ఒక మంచి బేరానికి మొత్తం కట్టకట్ట మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక మంచి ధరకు అనేది ఇది ఖచ్చితంగా వస్తుందండి.